సత్తెనపల్లి పరిధిలో పరిశ్రమల్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా అవగాహన కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు అగ్నిమాపక శాఖ వారోత్సవాల్లో భాగంగా పరిశ్రమలలో అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన ముందస్తు చర్యల గురించి సత్తెనపల్లి అగ్నిమాపక శాఖ ప్రధాన అధికారి ఎంవి సుబ్బారావు ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో సత్తెనపల్లి మండలం ధూళిపాల గ్రామంలో గల దొడ్ల డైరీ పరిశ్రమ నందు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పెద్ద పెద్ద పరిశ్రమల్లో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఎలా ఎదుర్కొనాలో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో దొడ్ల dairy H R manager Vishwanatha Reddy, plant manager Ramesh, Sattenapalli అగ్నిమాపక కేంద్ర సిబ్బంది fireman Mohan Babu, Srinivasarao, Ramananayak, Nageswararao, home guard Baji, driver operator Sagar బాబులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.